కరువుపై బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్, కాంగ్రెస్ వల్లే కరువు వచ్చిందన్న హరీష్ రావు. కాళేశ్వరం నుంచి కావాలని నీటిని ఎత్తిపోసలేదన్న కేటీఆర్. కరువును రాజకీయం చేస్తున్నారని మంత్రి పొన్నం ఫైర్. పంట నష్టం లెక్కలపై హరీష్ రావు జూపల్లి కౌంటర్. బీఆర్ఎస్ హయాంలో పరిహారం ఇచ్చారా జీవన్ రెడ్డి? పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య కౌంటర్ ఎన్కౌంటర్. వంద శాతం కరువు కాంగ్రెస్ వచ్చినాకనే కరువు వచ్చింది. కేసీఆర్ ఉన్నప్పుడు కరువే లేదు,
నూటికి నూరు రూపాయలు నిజం. ఇంకా వాడలేక ఒకటి
వానలు ఎక్కువ పడ్డాయి, అట్లా నాశనం అయినాం ప్రజలం. ఇవే మాయలు కొట్టున్నారు నాయన, మొత్తం బండ్లకు బండ్లే కొట్టుకపోతాయి, ఊర్లకు ఊర్లే కొట్టుకపోతాయి, సిటీలకు సిటీలే కొట్టుకపోయినాయి.
కార్లు బండ్లు అన్ని.
మీ దరిద్రం వచ్చినాకనే.
కాంగ్రెస్ ఏడుంటే కరువాడు ఉంటది.
కాంగ్రెస్ ఏడుంటే కరువాడు ఉంటది, కాంగ్రెస్ ఏడుంటే అక్కడ ముడ్డి కట్టుకోవడానికి కూడా నీళ్లు ఉండయి.
పాపం ఆడ కర్ణాటకలో
కర్ణాటకలో ఆల్రెడీ మొదలైంది, పల్లెం కరుగుతూనే ఐదు వేల ఫైన్ ఆట. వీళ్ళ కాళ్ళు చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు, విడియాల బాత్రూమ్ కడుక్కుంటానా లేదా, నీళ్లు కడుక్కోవాలి, వీళ్ళ ఫైన్ వేద్దాం. మీ బతుకు ఇంకా కరువు తీర్చండి, కరువు తీర్స్తే మీ అందరికి సెల్యూట్ చేస్తారు.
అట్లాంటప్పుడు
రైతులు రోడ్ల మీద పండుకొని ఏడుతాను, అది తీర్చండి. హరీష్ రావు మీద కౌంటరో, కేటీఆర్ మీద కౌంటరో ఇవి కాదు మీరు చేయాల్సింది. రైతుల కన్నీళ్లు తుడిచే పని చేయుర్రి.
అవి వీళ్ళకు అచ్చిరావన్న వీళ్ళకి రైట్
మీ మీ వల్ల కాదు అది. మీకు ఇంకెక్కడ దొరుకుతలేదు, ఎక్కడ దోసుకుందాము, ఏడా ఇంకా రంధ్రాలు కనబడతలేవు.
ఏడ చాతన అవుతుంది వాళ్ళకి. ఇది ఈ ఫోటో అయితే ఆంధ్రజ్యోతిగా వేసుకొచ్చింది, V six sorry V six వాడిగా వేసుకొచ్చింది.
ఈ వి సిక్స్ వాడు వీడు
మొన్న పొన్నం ప్రభాకర్ ఏమన్నా తెలుసా, అసలు రాష్ట్రంలో కరువేడుంది,
కరువే లేదన్న పొన్నం ప్రభాకర్ ఇప్పుడు తను ఇంకేమంటాడు, కరువు రాజకీయం చేస్తున్నారంటే మరి చేయకపోతే ఊరుకుంటారా? రైతులు చచ్చిపోతా అంటే పంటలు ఎండిపో, అందుకే ఉన్నది ప్రతిపక్షం.
ప్రతిపక్షం ఉన్నదే అందుకు.
నీకు పంటలు ఎండిపోతా అంటే రేవంత్ రెడ్డి మొగోడా ఢిల్లీకి పోయిన నాలుగు సీట్లు కథం కన్ఫర్మ్ చేసుకో, గిదా రాజకీయం? నీకు పంటలు ఎండిపోతా అంటే ప్రతిపక్షాలు చూసుకుంటుండాలా, నీకు నీళ్ళు ఇవ్వకపోతా అంటే ప్రతిపక్షాలు చూసుకుంటుండాలా? రైతు మీద రాజకీయం నడుస్తుంది చూడరు. ఇప్పుడు ఇక తెలంగాణలో మీరు ఏం చేసిండ్రు, ఓ ఏదో జరిగిపోయింది, మొత్తం ఆగమైపోయింది అన్నారుగా, ఇప్పుడు ఆగమైపోతుంది తెలంగాణ.
ఇప్పుడు ఇప్పుడు నిజంగా
రైతుల మీద అసలు సిసలు రాజకీయం ఇప్పుడు మొదలవుతుంది. రైతులను మీరు ఆదుకుంటారా మీ ప్రభుత్వం ఉంటది. రైతులను గట్టే గోస పెడతగా సంవత్సరంలో మీరు కథం అయిపోతారు.
పాతి బొంద పెడుతున్నారు.
ఇంకా పంట నష్టం లెక్కలపై హరీష్ రావు జూపల్లి, హరీష్ రావుకు జూపల్లి కౌంటర్. సిగ్గుండాలి కదా. ఇంకా జూపల్లి అనుభవించిన మంత్రి పదవి బీఆర్ఎస్ లా దొబ్బి తిన్నావు, ఇసుక బుక్కినావు,
ఇప్పుడు ఇప్పుడు జూపల్లిది నా దగ్గర ఒక వీడియో ఉందన్న, కాళేశ్వరం గురించి కేసీఆర్ గురించి ఏం మాట్లాడింది అనేది.
ఏంటిది అవో సూపర్ అన్నాడు అప్పుడు.
సూపర్ అన్నాడు.
ఇంకా బీఆర్ఎస్ హయాంలో పరిహారం ఇచ్చారా? ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో పరిహారం ఇవ్వకపోతే నువ్వు ఇయ్యవా జీవన్ రెడ్డి? వాళ్ళు ఇయ్యలే, వాళ్ళు ఇయ్యకపోతే నువ్వు ఇయ్యవా? తోటానికి సిగ్గులేదు, నీకు సిగ్గులేదా? మరి సిగ్గులేని మాటలు మాట్లాడతారు.